Jayasimha, how many days in August?
31 days.
31 డేసా? ఏంది చెయ్యి చూసుకొని ఎందుకు కౌంట్ చేస్తున్నావు?
ఇవి పైన ఉన్నాయన్నీ 31 డేస్, కింద ఉన్నాయన్నీ అదేంది 30 డేస్. కానీ ఫిబ్రవరి మాత్రం 28 or 29 days.
29 days ఎందుకు వచ్చాయి?
29 days leap year.
Leap year. ఒకసారి అన్ని మంత్స్ అన్ని డేస్ చెప్పు.
జనవరి వచ్చేసి 31 డేస్, ఫిబ్రవరి వచ్చేసి 28 days or 29 days, March వచ్చేసి 31 డేస్, అదే మార్చ్, ఏప్రిల్ వచ్చేసి 30 డేస్, మే వచ్చేసి 31 డేస్, జూన్ వచ్చేసి 30 డేస్, జూలై వచ్చేసి 31 డేస్, ఆగస్ట్ వచ్చేసి 31 డేస్, సెప్టెంబర్ వచ్చేసి 30 డేస్, అక్టోబర్ వచ్చేసి 31 డేస్, నవంబర్ వచ్చేసి 30 days, December 31 days.
Very good. Okay, leap year అంటే? లీప్ ఇయర్ ఎన్ని ఇయర్స్కి ఒకసారి వస్తుంది?
4 years.
Okay, very good.